అలసంద వడల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ చికెన్ కర్రీ కదా. ఈ అలసంద వడలు క్రిస్పీగా కరకరలాడుతూ భలే వచ్చాయండి. ఎందుకంటే నేను పిండిని గ్రైండర్లో రుబ్బుకున్నాను. ఈ గ్రైండర్ని నేను అమెజాన్లో అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో ఇలా గ్రైండర్లో రుబ్బుకోవడం వల్ల వడలు చాలా క్రిస్పీగా వస్తాయి కదా. దీంతో పాటు నేను చాలా తక్కువ ప్రైస్తో ఎక్కువ ప్రోడక్ట్స్ తీసుకున్నాను. నేను చూపిస్తున్న ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా జస్ట్ 150 రూపీస్కే తీసుకున్నానండి. అదెలా పాసిబుల్ అని అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. dealsanytime.in అనే వెబ్సైట్ని యూస్ చేసి ఇందులో మీరు హిడెన్ డీల్స్ని చూడొచ్చు. సీరియస్లీ అండి, క్రేజీ ఆఫర్స్ అయితే ఉంటాయి. బెస్ట్ యాప్స్ అన్నీ కూడా ఉంటాయి. అజియో, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో బెస్ట్ ఆఫర్స్ అన్నీ ఉంటాయి. లైక్ 70% ఆఫ్, 80% ఆఫ్, 90% ఆఫ్ కూడా ఉంటాయి. నాకైతే ఈ డీల్స్ చాలా బాగా నచ్చేసాయి. ఇందులో ఆర్డర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీకు ఏది కావాలో ఆ ప్రోడక్ట్ మీద క్లిక్ చేస్తే యాక్టివేట్ డీల్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే గెట్ డీల్ వస్తుంది. So next get deal click చేస్తే యాప్కి డైరెక్ట్గా రీడైరెక్ట్ అయిపోతుంది. హ్యాపీగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఇంకో సీక్రెట్ చెప్తాను, డిస్కౌంటే కాదు క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. వెబ్సైట్లో రైట్ సైడ్ my earnings కనిపిస్తుంది. అందులో ఎంత క్యాష్ బ్యాక్ వచ్చిందో చూడొచ్చు. ఈ క్యాష్ బ్యాక్ డైరెక్ట్గా మీ యూపీఐ నుంచి విత్ ఇన్ సెకండ్స్లో మీ బ్యాంక్ అకౌంట్కి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మరి అసలు లేట్ చేయకుండా మీరు కూడా నాలాగే తక్కువ ప్రైస్తో ఎక్కువ షాపింగ్ చేయాలి అంటే కమెంట్లో వెళ్ళి లింక్ అని టైప్ చేస్తే డైరెక్ట్గా నేను మీకు లింక్ షేర్ చేస్తాను. Thanks for watching. Bye bye.